నమస్తే, నేను మీ సతీష్. దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మరి ఇప్పటికే ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యంని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి కేసును గత ప్రభుత్వం నీరుగార్చినటువంటి వైనం. మరి ఎన్నికలకి ముందు సుబ్రహ్మణ్యం కుటుంబం మరి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారిని కలవటం, మరి ఆ సమయంలో ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తాము అంటూ ఆ రోజునే భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ కేసులో ఈ రోజున సిట్ ఏర్పాటు చేయడం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక, మరి దానిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు కూడా ఏదైతే ఇటీవల ఇచ్చినటువంటి మార్గదర్శకాలు కానీ ఆదేశాలు కానీ ఇవన్నీ కూడా ఈ కేసులో మళ్ళీ అనంతబాబు అరెస్టుకే దారి తీయబోతా ఉన్నాయి అనేటువంటి వాదన కూడా బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఈ కేసు జరుగుతున్నటువంటి పరిణామం కావచ్చు, మరి దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులు అనంతబాబుకి ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు అనేటువంటిది చూస్తే సంచలనం అనే చెప్పుకోవాలి. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపి ఆ మృతదేహాన్ని మళ్ళీ డోర్ డెలివరీ చేయటం, మరి ఆనాటి ప్రభుత్వం వ్యవహరించిన తీరు కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి దాంట్లో జరుగుతున్న పరిణామాలు, దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వికాసం వైపు తీసుకెళ్తున్న నేపథ్యంలో అప్పట్లో జగన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తున్న మాట, నాకు ఎప్పుడూ గుర్తుండే మాట ఏంటంటే, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు ఎప్పుడు మాట్లాడుతుంటాడు పాపం. మరి అటువంటి మాట్లాడే ప్రేమ కలిగిన జగన్ రెడ్డి గారు కాకినాడ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న అనంతబాబు అనే వ్యక్తి, వాళ్ళ డ్రైవరు దళితుడు కదా సుబ్రహ్మణ్యం, ఆయన్ని హత్య చేశాడు. నంబర్ వన్. మరి ఇంకా పరాకాష్ట ఇది, మీరు అన్నారు సంచలనం అని, ఇదో పరాకాష్ట, నీచ నికృష్ట పరాకాష్ట చర్య. ఆ డ్రైవర్ని ఏం చేశాడు, కారులో తీసుకొచ్చి మళ్ళీ డోర్ డెలివరీ చేశారు. అంటే చనిపోయిన శవాన్ని ఆయన అంతటా ఆయన ఒక్కడే కారులో తీసుకొచ్చి డోర్ డెలివరీ చేయరు, ఈయనకి సహకరించింది ఎవరు? సరే చేశాడు, అయిపోయింది. మరి అదే ప్రభుత్వంలో ఉన్న జగన్ రెడ్డి గారు ఆయన మీద ఏం చర్యలు తీసుకున్నాడు? తీసుకోవాలి కదా, చనిపోయిన వాళ్ళు దళితుడు కదా, తీసుకోలేదు కదా, వదిలేశారు కదా. అంటే ఆయనకి ఈయన సపోర్ట్ ఉంది కాబట్టి అట్లా వదిలేశారుగా. అంటే హత్యా నేరాన్ని, హత్యా రాజకీయాల్ని, హత్యల్ని ఈయన సపోర్ట్ చేసినట్ట చేసినట్టే కదా.
ఖచ్చితంగా
ఒకటి. నెక్స్ట్ పాయింట్కి వద్దాం. అదే అనంతబాబు ఆ రోజుల్లో ప్రభుత్వం వాళ్ళది అధికారంలో ఉన్నప్పుడు అసలు బయటికి ఎలా వచ్చాడు? హౌ ఎలా వచ్చాడు? రావద్దు కదా. ఎలా వచ్చాడంటే వీళ్ళు సరి అయిన టైంలో ఛార్జ్షీట్ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? ఆయన బయటికి రావాలని పెట్టలేదు. ఫర్ ఎగ్జాంపుల్ లిక్కర్స్ కేసు ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, నైంటీ డేస్ లోపు ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. చేయకపోతే ఏమవుతుందంటే ఆ నిందితులకి ఆటోమేటిక్గా బెయిల్ వచ్చేస్తుంది, వాళ్ళు బయటకు వస్తారు, వచ్చే అవకాశం చట్టంలో ఉంది. గతంలో అనంతబాబు విషయంలో జరిగింది అదే, వీళ్ళు కావాలని ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా ఆయన బయటికి తీసుకొచ్చారు. నంబర్ టూ. నంబర్ త్రీ, బయటికి వచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారు ఆయన్ని ప్రోత్సహించే విధంగా ప్రవర్తించాడు తప్ప పార్టీ నుంచి సస్పెండ్ చేశాడా? ఏమన్నా చర్యలు తీసుకున్నారా? తీసుకోవాలా, ఎంకరేజ్ చేశాడు.
ఇది కదా గతంలో జరిగిన ఎపిసోడ్. ఇప్పుడు ఈ సంఘటన జరిగింది ట్వంటీ ట్వంటీ టూ. మరి అప్పటి నుంచి వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ గతంలో చేసిన అక్రమాలన్నీ వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో మరి ఆ రోజుల్లో వాళ్ళ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన పార్టీ ఒక భరోసా ఇచ్చారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని టేకప్ చేస్తామని. ప్రామిసులు ఇచ్చి ఫుల్ఫిల్ చేసుకోవటం అనేది గొప్ప విషయం, మనం అభినందించాలి, అది ఏ పార్టీ అయినా కానీ. మరి వీళ్ళు ఫుల్ఫిల్ చేసుకున్నారు, మళ్ళీ కేసు రీఓపెన్ చేశారు. మీరు అన్నట్టుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తొంభై ఐదు రోజుల్లోపు దీన్ని డీటెయిల్స్ అడిగారు. దానికి ముప్పాళ్ళ సుబ్బారావు గారని ఒక అడ్వకేట్ ఆయన్ని నియమించారు. ఆయన కూడా పూర్తి స్థాయిలో దీన్ని విచారణకి తీసుకున్నారు. అంతటితో ఆగలే. ఇప్పుడు మళ్ళీ విచారణకి మళ్ళీ ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారు లీగల్ ఫ్రేమ్వర్క్లో, మళ్ళీ అప్పట్లో లాగా కాదు. ఇదొక సబ్జెక్ట్. మళ్ళీ ఇంకొక విషయం మనం గమనించినట్టయితే ఈ కేసులో అప్పట్లో తప్పించుకు తిరుగుతున్నా కూడా ఈరోజు లీగల్ ఫ్రేమ్వర్క్లో అరెస్ట్ కాక తప్పదు. ఇంకొక అంశం ఏంటంటే ఈ ఓన్లీ అరెస్ట్ చేయటంతోనే వదిలేద్దామా మరి కాకుండా ఈ బాధిత కుటుంబానికి ఈ చనిపోయిన సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ తమ్ముడికే ఉద్యోగ అవకాశం కల్పించారు కూటమి ప్రభుత్వం. దాన్ని మనం అటువంటి ఉదార స్వభావాన్ని ప్రభుత్వం తీసుకున్న ఆ నిర్ణయాన్ని ఆ బాధిత కుటుంబమే కాదు మనం కూడా అభినందించాలి. దాంతోపాటుగా ఆ దళిత పేద కుటుంబానికి సాగు కోసం భూమిని కూడా కేటాయించారు. సో ఇది ఒక అభినందించవలసిన విషయం. చనిపోయిన వారిని ఎలాగో తిరిగి తీసుకురాలేం. ఆ రోజుల్లో దమనకాండ హత్య రాజకీయాలు జరిగినాయి కాబట్టి ఆయన చనిపోయేటట్టు పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న ఉపశమన పరిస్థితులు కుటుంబాన్ని ఆదుకోవటంతో పాటుగా కేసుని మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేసి అతనికి ఎవరైతే హత్య చేశారో వాడికి శిక్ష పడే విధంగా చేయటం అనేది ఒక గొప్ప అభినందించదగ్గ విషయంగా మనం చెప్పవచ్చు. ఎన్డీఏ ప్రభుత్వం వారిని ఈ విషయంలో మనం అభినందించాలి, number one. Number two, Jagan Reddy గారు ఐదు సంవత్సరాల్లో హత్య చేసిన హత్య రాజకీయాలు ప్రోత్సహించారు అని ఈ కేసు ద్వారా ఇంకొకటి నిరూపితమైందని కూడా మనకు వెలుగులోకి వచ్చింది. ఇది fact. Fact is fact, whether you accept it or not.
అంటే ఆ రోజున మీరు అన్నట్లుగా ఇదే అనంతబాబు ఏదైతే ఆ ఛార్జ్ షీట్ వేయలేదు అనేటువంటి ఆ క్లాజ్ చూపించుకుని బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు ఏకంగా ఆయనకి పూల గజమాలలేసి మరీ ఆయనకు ఊరేగింపుగా తీసుకెళ్లారు.
అంటే ఎందుకు తీసుకెళ్లారు? ఆయన వెనక ఏదో శక్తి ఉంది, ఆయన వెనక ఎవరో పెద్ద మనిషి సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఆ సపోర్ట్ చేస్తున్న వ్యక్తి అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉండి ఇటువంటి హత్య చేసిన వాళ్ళని సపోర్ట్ చేయకపోతే చేయకపోతే మరి ఆ పరిస్థితుల్లో కింద స్థాయిలో వాళ్ళు ఆయన్ని ఆ విధంగా ఆదరించి ఉండి ఉండేవాళ్ళ? అది వ్యవ గవర్నమెంట్ వ్యవస్థ కావచ్చు, అధికారులు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ఆ విధంగా రిసీవ్ చేసుకొని ఉండి ఉండేవాళ్ళ కాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో ఒక తెలుగుదేశం యాక్టివిస్ట్ ఏదో ఒక మాట అన్నారని భారతి గారిని వెంటనే అరెస్ట్ చేసిన మాట మనం చూసాం కదా.
మరి ఇది మనం ఈ రెండు కంపేర్ చేసుకుంటే ఆ రోజుల్లో మరి హత్య చేసిన అనంతబాబుని ఎందుకు ఇట్లా మరి సాదర స్వాగతాలు పలికారు అంటే అది నిదర్శనం వాళ్ళ ఆలోచన విధానానికి, వాళ్ళ చర్యలకి, వాళ్ళ పాలసీస్కి, వాళ్ళ థింకింగ్కి అది నిర నిదర్శనంగా మనం చెప్పవచ్చు.
అంటే ఆ రోజు మీరు అన్నట్లుగా దళితులపైనే దాడులు చేసి దళితుల్ని చంపేసి డోర్ డెలివరీలు చేసి అలాంటి వాళ్ళని ఎన్నికల సమయంలో కూడా ఆయన పక్కన పెట్టుకుని ఆయన బస్సులోనే జగన్మోహన్ రెడ్డి గారితో పాటే ఈ అనంతబాబు తిరిగాడు, వేదికలు పంచుకున్నారు. అలాంటివి చేస్తూ మళ్ళీ నేను దళితుల్ని ఏదైతే ఉద్ధరించేవాడిని అనే విధంగా పోర్ట్రే చేసుకోవటం.
అంటే ఒక సైడు దళితులు హత్య చేసిన వ్యక్తి నా పక్క నుండి నేను ప్రోత్సహిస్తా, అది ఒకటి. మాట్లాడేది వేరే, నా దళితులు. రెండోది, ఇప్పుడు లేటెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళారు. సింగయ్య అనే అతని వ్యక్తిని కారు కింద మన నిమ్మకాయ ఎట్లా కారు టైర్ ఎక్కించి పోతామో అట్లా ఎక్కించి చంపేశారు. అతను దళితుడే కదా, నా దళితుడు కదా అతను. మరి ఆ విధంగా వెళ్ళవచ్చునా? ఫర్ ఎగ్జాంపుల్ ఆ సింగయ్య ప్లేస్లో ఒక ధనిక పవర్ఫుల్ ఫైనాన్షియల్ పొజిషన్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేదా అగ్రవర్ణానికి చెందిన కార్యకర్త అయి ఉంటే అలానే ప్రవర్తించి ఉండి ఉండేవాళ్ళ? అంటే నా ఉద్దేశం ఏంటంటే దళితుల వైపు మీరు చూపిస్తున్నదేంటి, మాట్లాడుతున్నదేంటి? మీరు మాట్లాడేదానికి చేసేదానికి లింకు లేదు కదా, పొంతన లేదు కదా, ప్రజలు విశ్వసించరు కదా. అందుకే నేను సింగయ్య ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఎక్కడ దళితుల మీద ప్రేమ ఉంది లేదనేది అర్థమైంది కదా. సో ఎవరైనా కొంత లేట్ అయినా కూడా ప్రజలు వాస్తవాన్ని గ్రహిస్తారు అనేది ఇటువంటి ఎగ్జాంపుల్స్ మనకు తెలియవస్తూ ఉన్నాయి.
Right, thank you.
Thank you.